పడుకుంటే చాలు జెసికా ఒక కోటలోకి అయితే వెళ్ళిపోతుంది. ఆ కోటలోని ఒక అమ్మాయి ఎగురుకుంటూ తన ముందుకైతే వస్తుంది. తన చేతులకి కాళ్ళకి సంకెళ్ళు అయితే ఉంటాయి. జెసికా, నన్ను ఇక్కడి నుంచి విడిపించవా అని అడుగుతూ ఉంటుంది. తన వెనకాతలే మరొక అతను అయితే వస్తాడు. అతన్ని చూసేసరికి జెసికా అలానే నిర్ఘాంతపోయి ఉండిపోతుంది. అతని దగ్గరకు వచ్చి జెసికాను పట్టుకుంటాడో లేదో అంతే భయంతో తెలివి వచ్చేస్తుంది. మరి జెసికా తన ఫ్రెండ్స్తోని ట్రాన్సిల్వేనియా కార్పాతియన్ మౌంటైన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన ఇన్సిడెంట్ని తను మర్చిపోలేకపోతుంది. అక్కడ జెసికా ఫ్రెండు కేసీ ఇద్దరూ కలిసి అందరినీ వదిలేసి ఒక మౌంటైన్ మీద ఉన్న కోటలోకి అయితే వెళ్తారు, అక్కడ ఎక్స్ప్లోర్ చేద్దామని. కానీ ఆ కోటలోని ఏం జరుగుతుందో తెలియదు కానీ జెసికా స్పృహ తప్పి పడిపోతుంది. తన ఫ్రెండు కేసీ పై రూమ్లోని చనిపోయి ఉంటుంది. ఆ తర్వాత నుంచి జెసికాకి ప్రతిరోజు ఇదే కలలు. మరి జెసికా ఇంటికి వచ్చిన తన బాయ్ ఫ్రెండ్ తన ఆ ఇన్సిడెంట్ నుంచి బయటికి తీసుకురావడం కోసం తన చేతికైతే ఒక రింగ్ తొడుగుతాడు. మరి ఆ రోజు నైటు నాతోనే ఉండవా, నాకు భయం వేస్తుంది అని తన ఇంట్లోనైతే ఉన్నిస్తుంది. మరి ఆ నైట్ ఏం జరుగుతుందో తెలియదు కానీ మార్నింగ్ జెసికా లేచి చూసేసరికి పక్కన తన బాయ్ ఫ్రెండ్ రక్తపు మడుగుల్లోని అతి దారుణంగా చచ్చిపడి ఉంటాడు. పోలీసులు వస్తారు కానీ వారికి ఎటువంటి క్లూ అయితే దొరకదు. ఏ వెపన్తోని వాళ్ళు చంపారో అనేది కూడా వాళ్ళు గెస్ చేయలేకపోతారు. మరి తన్నే ప్రైమ్ సస్పెక్ట్గా పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తారు. ఎందుకనంటే కేసీ కేసులో కూడా తినే ప్రైమ్ సస్పెక్ట్. మరి ఇలా నడుస్తున్న సందర్భంలోని పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళి తనైతే మరొక ఫ్రెండ్ ఇంటికి వెళ్తుంది. అక్కడ జాబ్ ట్రయల్స్ అయితే చేస్తుంది. ఆ సమయంలోని తనకి మళ్ళీ అదే ఆ బంగ్లా, ఆ బంగ్లాలోని చైన్లతో కట్టిన మరొక అమ్మాయి, ఆ తర్వాత మరొక అతను తన వెనకే వచ్చి తిన్నైతే మెడ మీద కొరికేస్తాడు. ఆ తర్వాతే అర్థమవుతుంది జెసికాకి తను జెసికా కాదు, మరి ఎవరు? పూర్తిగా తెలుసుకోవాలి అని అంటే వీడియో అయితే చూడవలసిందే. మరి కిందన ఫుల్ వీడియో లింక్ అయితే ఇచ్చాను, క్లిక్ చేయండి. మరి ఇలాంటి హర్రర్ వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.